మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. దయచేసి ప్రజలారా, ఓటు అందరూ వందకు వంద శాతం తమ ఓటుని ఓటు నమోదు ప్రక్రియని సజావుగా వందకు వంద శాతం ఓటేయాలని కేఎన్ఎన్ టీవీ కోరుకుంటుంది. పత్రిక చూద్దాం. కూలీల బతుకులు, బాచుపల్లిలో కుప్పకూలిన అపార్ట్మెంట్, వేరువేరు ఘటనల్లో ఆరుగురు మృతి. నేడు రేపు పలు చోట్ల వర్షం పడే అవకాశం. మొత్తం మీద గోడ కూలిపోయి ఏడుగురు చనిపోయారు. ఆ అదాని అంబానీల నుంచి ఎంత ముట్టింది అంటూ వార్త ఇక్కడ. ఐదేళ్లుగా విమర్శలు, ఇప్పుడు మౌనమేలా? ఎన్నికల సమయంలోనే ఈ మార్పేంటి? టెంప్లో ఎంత నల్లధనం అందింది? కాంగ్రెస్ పై ప్రధాని మోదీ ప్రశ్నల వర్షం. పదేళ్లలో ప్రతి రంగాన్ని అభివృద్ధి చేస్తాం, మూడు దశలలో బీజేపీ హవా. గెలిచే సీట్ల కోసం కాంగ్రెస్ భూతద్దంతో వెతుకుతోంది, ఇకపై మైక్రోస్కోప్ అవసరం. ఢిల్లీ గెలిస్తే ఐదేళ్లలో ఐదుగురు ప్రధానులు. అయోధ్య మందిరానికి తాళం వేయాలని కాంగ్రెస్ యోచన. కాంగ్రెస్ బీఆర్ఎస్ the అవినీతి బంధం. హైదరాబాద్ ను మజ్లిస్ కు లీజుకిచ్చారు. వేములవాడ, వరంగల్ బీజేపీ సభల్లో ప్రధానమంత్రి మోదీ. మొత్తం మీద అబా అంబానీలు అదానీలు ఎంత అందించారు, అందుకే సైలెంట్ గా ఉన్నారు మీరు ఈ ఎలక్షన్ మూవ్మెంట్ లో అంటూ ఆరోపించారు. హైదరాబాద్ మజ్లిస్ కు లీజుకిచ్చారు, కాంగ్రెస్ బీఆర్ఎస్ the అవినీతి బంధం అంటూ నరేంద్ర మోదీ గారు. ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే రామ మందిరానికి తాళం వేస్తారు వీళ్ళు అంటూ నరేంద్ర మోదీ గారు ప్రచారం చేస్తున్నారు. రిజర్వేషన్ పై కాంగ్రెస్ ప్రచారం ఫెయిల్. అబద్ధాల ప్రచారంలో ఆ రెండు పార్టీలు దిట్ట. రాష్ట్రంలో బీజేపీకి రెండంకెల ఎంపీ స్థానాలు. రేపు ఎల్బీ స్టేడియంలో మోదీ సభకు కిషన్ రెడ్డి, బీజేపీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రేమేందర్ అంటూ వార్త చేసింది. మొత్తం మీద అబద్ధాలు ప్రచారం చేయడంలో ఆ పార్టీలు దిట్ట, రాష్ట్రంలో బీజేపీకి రెండంకెల స్థానాలు అంటూ వార్త. రేపు పెద్ద సభ ఉన్నది మోదీది అంటూ వార్త వేసింది. దక్షిణాది వాళ్ళు ఆఫ్రికన్లా కనిపిస్తున్నారు అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. కేసీఆర్ రైతు ఖాతాలు చూడు అంటూ రేవంత్ రెడ్డి గారు. మే తొమ్మిది లోపు రైతు భరోసా నిధులు వేస్తానన్న అరవై తొమ్మిది లక్షల మందికి ఆరో తేదీలోపు వేశా. సిద్దిపేటకు పట్టిన హరీష్ రావును వదిలిస్తాం, నిజామాబాద్ రైతుల్ని పట్టించుకొని మోదీ. ఆర్మూర్ నిజామాబాద్ సభల్లో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు అంటూ వార్త వేసింది. మొత్తం మీద నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నిర్వహించిన కార్నర్ మీటింగ్ లో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. మొత్తం మీద హరీష్ రావు సిద్దిపేటకు పట్టినటువంటి హరీష్ రావుని పీడా వదిలిస్తాం, అక్కడి నుంచి పంపిస్తాం అంటూ చెప్పడం జరిగింది. మే తొమ్మిది లోపు రైతు భరోసా నిధులు వేస్తున్నాం వేస్తున్నా అంటూ వార్త.
మోదీ మోదీ మళ్ళీ గెలిస్తే ఎన్నికలుండవు. రష్యా చైనా మాదిరిగా ముప్పై ఏళ్ల పాటు తననే ప్రధానిగా ప్రకటించుకుంటారు. దేశ సంపదను ఏఏలకు దోచిపెడతారు. రాష్ట్రంలో మరో పదిహేనేళ్లు మా ప్రభుత్వమే. పదేళ్ల పాటు రేవంత్ రెడ్డి సీఎంగా ఉంటారు. జూన్ నాలుగు తర్వాత తెలంగాణ భవన్ కు తాళమే, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మొత్తం మీద తెలంగాణ పార్టీ చచ్చిపోయింది. జూన్ తర్వాత కూడా తెలంగాణ ఏదైతే తెలంగాణ భవన్ ఉందో దానికి తాళం వేసుకోవాలి అంటూ భవిష్యం చెప్పారు. రష్యా చైనా మాదిరిగా మళ్ళీ ఒకసారి బీజేపీ గెలిస్తే తననే ముప్పై ఏళ్ల పాటుగా రష్యాలో ఆ తర్వాత చైనాలో ఎలా అయితే ప్రభుత్వం ఉంటారో ఇక్కడ కూడా మన మోదీ కూడా ఒకవేళ ఇప్పుడు గెలిస్తే అలా ముప్పై ఏళ్ల పాటు తననే ప్రధానమంత్రిగా ప్రకటించుకుంటారు అంటూ ఎద్దేవా చేసిర్రు. దేశ సంపద ఏ ఏళ్లకు పంచిపెడుతున్నారు అంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపిస్తున్నారు. చిన్నపాటి వానకే పది గంటలు కరెంటు పోతుందా అంటూ కేసీఆర్ కాక అంటున్నాడు. మొత్తం మీద తన ప్రభుత్వం లేదు కాబట్టి, తన కాక పవర్ లేదు కాబట్టి అనిపిస్తుంది కాక. తెలంగాణ మొత్తం ఇప్పుడు కాకకు ఏ పథకాలు కనిపించవు, ఏం కనిపించవు. ఇప్పుడు మొత్తం మీద తనకు పదవి లేదు కాబట్టి, తన చీకట్లో ఉన్నాడు కాబట్టి ప్రపంచ ప్రపంచంలో తెలంగాణ ఒకటే చీకటిమయంగా మారిపోయింది అంటూ కాక ప్రసంగం మొదలు పెడతాడు. కాక చెప్తున్నాడు అట్లనే తెలంగాణ మొత్తం చీకట్లో ఉన్నాయి, కానీ కాక కాక కుటుంబమే చీకట్లో ఉందని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. వందకు వంద శాతం అధికారంలోకి వస్తున్నాం అంటూ నిన్న ఏబిఎన్ ఆంధ్రజ్యోతి బిగ్ డిబేట్ లో ఆర్కేతో చంద్రబాబు పదమూడో పేజీలోని వార్త ఇది. ఎయిర్ ఇండియాలో మూకుమ్మడి సెలవులు, ఐదు నెలల్లోనే అంత ఆగమాగం, అన్నిట్లోనూ కాంగ్రెస్ వైఫల్యం, కరెంటు కోతలు మళ్ళా పాత రోజులు అంటూ వార్త వేసింది నమస్తే తెలంగాణ పత్రిక. తరలి వెళ్తున్న పరిశ్రమలు, పెట్టుబడులు, స్క్వేర్ ఫీట్ కు రూపాయలు డెబ్బై ఐదు కడితేనే పర్మిషన్. కాంగ్రెస్ ఒక హామీ కూడా నెరవేర్చలే. ఎజెండాలో ఉండే ఉండేది పేదలు కాదు. బీఆర్ఎస్ రెండు సార్లు గెలిపించిన ఏం ఆశించిన మదన్ రెడ్డి కాంగ్రెస్ లోకి పోయిండు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. నర్సాపూర్ దుండిగల్ పటాన్ చెరువు రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అంటూ వార్త వేసింది. మొత్తం మీద ఏడబోయినా జనాలు ఉండేటట్టు, లేదంటే ఆ ఫోటోగ్రాఫర్ ఎక్కువ జనాలు ఉండేలాగా పిక్స్లు తీయించి ప్రజల్లో వదిలి ప్రజల్లో ఒక ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయాలని బీఆర్ఎస్ ప్రభుత్వం అనుకుంటుంది. అయినా ఈ పప్పులు ఉడకవు. ఈ ఎంపీ ఎలక్షన్ల తర్వాత బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఖతం హోగయా, ఇక బీఆర్ఎస్ పార్టీకి మళ్ళా భూతద్దంతో లెంకోవాల్సి వస్తుంది అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు.
తడిసిన ధాన్యం కొనాలని రోడెక్కిన రైతన్న అంటూ వార్త వేసింది మొత్తం మీద. చీకట్లో చందానగర్ అంటూ పదకొండవ పేజీలో వార్త ఇది. భారీ వర్షాలు కురిసిన హైదరాబాద్ లో కరెంటు పోలేదు, మీట్ the press లో మంత్రి కోమటిరెడ్డి, పదకొండవ పేజీలోని వార్త. భారీ అంత పెద్ద వర్షం పడ్డా కానీ హైదరాబాద్ లో కరెంటు పోలేదు అంటూ వార్త వేసిండు. మా వడ్లు కొనేది ఇంకెప్పుడు అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది. వానకాలం రైతు బంధు లేనట్టే అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. బీఆర్ఎస్కే బీసీలు జై అంటూ మూడవ పేజీలోని వార్త. మొత్తం మీద కాకకు సంబంధించిన వార్తలు మాత్రమే నమస్తే తెలంగాణ పత్రికలో వస్తున్నాయి. మొత్తం పేపర్ నిండా ఈ ఎలక్షన్లో పదిహేను రోజుల నుంచి అయితే ఒక్కటి కాక కాకకు మాత్రమే సగం పేజీ, మిగతా వార్తలకు సగం పేజీలకెళ్ళి పావు పేజీ వార్తలు రాష్ట్రానికి సంబంధించినవి ఉన్నాయి. పావు పేజీ మాత్రము యాడ్ మాత్రం వేసుకుంటున్నది. మొత్తం మీద నమస్తే తెలంగాణ పత్రిక మొత్తం కాకకే డబ్బా కొడుతుంది అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.